ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో పుట్టగొడుగులా పుట్టుకొస్తున్న లక్కీ డ్రా ఎంటర్ప్రైజెన్లు టౌన్ సీఐ రఘుపతిరెడ్డి ఆధ్వర్యంలో కరుణ ఎంటర్ప్రైజెస్, శ్రీకృష్ణ ఎంటర్ప్రైజెస్ లను తనిఖీలు నిర్వహించారు. ఇప్పటికే కరుణ ఎంటర్ప్రైజెస్ వారు కొన్ని రోజుల నుంచి లక్కీ డ్రా స్కీమ్లను నడుపుతున్నారు. మీ యొక్క ప్రతి రికార్డ్ ఫైల్స్ పోలీసులు స్వాధీనం చేసుకుని పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో సిఐ రఘుపతిరెడ్డి మాట్లాడుతూ నర్సంపేట పట్టణంలో లక్కీ డ్రా స్కీమ్లను ఎవరూ నమ్మకూడదని, అవి ప్రజలను మోసం చేసే విధంగా వాటి విధానం ఉందని, కాబట్టి వాటిని ఎవరూ నమ్మకూడదని నర్సంపేట ప్రజలకు తెలియజేశారు. లక్కీ డ్రా స్కీమ్లను నడుపుతున్న యజమానులను రామనాథం, అనిల్ ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ కొనసాగిస్తున్నారు. నర్సంపేట సిఐ రఘుపతిరెడ్డితో పాటు కానిస్టేబుల్ రాజు, మహేష్ పాల్గొన్నారు.
సార్, నేను మళ్ళీ కాల్ చేస్తాను.
నర్సంపేట పట్టణంలో కరుణా ఎంటర్ప్రైజెస్ అనే పేరు మీద ఒక ఏజెన్సీని రామనాథ్ అనే వ్యక్తి ప్రారంభించి ఒక 200 మందిని సభ్యులుగా చేర్చుకొని వారి దగ్గర నుంచి ఎవ్రీ మంత్ 100 రూపాయల చొప్పున డబ్బులు తీసుకొని డ్రా చొప్పున ఎవ్రీ మంత్ కొంతమందికి డ్రాలో బహుమతులు వస్తాయని చెప్పేసి చెప్తూ కొంతమందికి డ్రా తీసి వారికి వస్తువులు ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా ముందు అంటే ముందే డబ్బులు కలెక్ట్ చేసేసి డ్రా పద్ధతిలో వస్తాయని చెప్పేసి ప్రజల దగ్గర భారీ మొత్తంలో డబ్బులు వితౌట్ ఎనీ రిసిప్ట్ ఇవ్వకుండా సేకరిస్తున్న సమాచారం మేరకు వచ్చి చూస్తున్నాము. ఇక్కడ షాప్ను పరిశీలించాము. దాని ఆధారాలు సేకరించి తర్వాత ఏమైనా లీగల్ యాక్షన్ తీసుకుంటాము. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. రామనాథం మీద, ఈ కరుణ ఎంటర్ప్రైజెస్ బాధ్యుల మీద ప్రజల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసే అవకాశం ఉంటే, అంటే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాము. సభ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించే ఏర్పాటు చేస్తాము. ఒకవేళ అది వాళ్ళ వాళ్ళ యొక్క ఫిర్యాదును బట్టి పరిశీలిస్తాము.